డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో, ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో కూడిన భారతదేశంలో పేదరికంపై యుద్ధం చేస్తున్న రాష్ట్రాలు చాలానే ఉన్నాయి. అయితే కేరళ ప్రజలు తమ రాష్ట్రాన్ని దేవుడు సొంత ఇల్లుగా, గాడ్స్ ఓన్ కంట్రీగా అని సగర్వంగా చెప్పుకుంటారు. అలాంటి దేవభూమి ఇప్పుడు పేదరికం లేని రాష్ట్రంగా ప్రకటించుకుంది. ఇది రాష్ట్రానికి ఎలా సాధ్యమైంది? ఆ దేశ నాయకులు, ఆ ప్రజలు పేదరికంపై ఎలాంటి యుద్ధం చేశారు? చెప్పుకోదగ్గ పరిశ్రమలు కూడా లేని ఈ చిన్న రాష్ట్రంలో పేదరిక నిర్మూలన ఎలా సాధ్యమైంది? కేరళ చరిత్ర సృష్టించింది పేదరికంపై అన్నది వాస్తవమో కాదో అన్నది ఈ వీడియోలో చివరి వరకు చూద్దాం. భాషల పరంగా రాష్ట్రాలను ఏర్పాటు చేసినప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన కేరళ ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అధికారంలో ఉన్న పినరాయి విజయన్ ప్రభుత్వం వరకు వామపక్ష పార్టీలు కానీ దాదాపు నలభై ఏళ్ళు అధికారంలో ఉంటే మిగతా కాలంలో మొత్తం కాంగ్రెస్ పార్టీలు పాలన సాగాయి. అలా nineteen seventy three seventy four నాటికి కేరళలో అప్పుడు పేదరికం fifty nine point eight percent ఉంది. ఆనాడు గాంధీజీ దేశంలో ఏ ఒక్కడూ ఆకలితో పడుకోని విధంగా పాలన సాగ పేదరిక నిర్మూలన కొరకు కేంద్ర ప్రభుత్వం పేదరికంతో మగ్గుతున్న కుటుంబాలను గుర్తించడానికి రెండు వేల ఇరవై ఒకటిలో కేరళ ప్రభుత్వం క్షేత్రస్థాయి నుంచి తనిఖీలు చేపట్టి రాష్ట్రంలో అత్యంత పేదరికంలో మగ్గుతున్న కుటుంబాలను సర్వే చేసింది. ఆ సర్వేలో అరవై నాలుగు వేల ఆరు కుటుంబాలను గుర్తించి పేదరిక లెక్కింపునకు కుటుంబ ఆదాయం, వారు తింటున్న తిండి, వారి యొక్క ఆరోగ్య ప్రమాణాలు, సొంత ఇంట్లో ఉన్నారా లేకపోతే అద్దె ఇంట్లో ఉన్నారా, ఇలాంటి ప్రామాణికమైనటువంటి అంశాలను సర్వే చేశారు. ఈ కుటుంబాల్లో చాలా మటుకు రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ ఏవి కూడా లేవు. దీంతో వారికి వెంటనే దీర్ఘకాలంలో ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి దానిపై ప్రణాళికలు రూపొందించారు. ఇరవై ఒక్క వేల రెండు వందల అరవై మూడు కుటుంబాలకు రేషన్ కార్డులు ఇచ్చి వారికి రేషన్ అందేలా చేశారు.
అలాగే నాలుగు వేల కుటుంబాలకు ఇల్లు కట్టించి ఇచ్చారు. పదిహేను వందల కుటుంబాలకు సాగు భూమి అందించారు. శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని పాడుబడ్డ ఇండ్లకు కూడా మరమ్మతుల కొరకు ఒక్కొక్క ఇంటికి రెండు లక్షల చొప్పున అందించారు. ఇలా ప్రతి ఏటా కేరళ ప్రభుత్వం పదకొండు పర్సెంట్ ఆర్థిక అభివృద్ధిని సాధించింది. ఇది అక్షరాల దేశ జాతీయ సగటు కంటే ఎక్కువ. దాదాపు మూడున్నర కోట్ల జనాభా కలిగిన కేరళ బడ్జెట్ ఏటా ట్వెల్వ్ పర్సెంట్ శాతంతో వృద్ధితో సగటున అంటే సగటున రెండు లక్షల కోట్లు దాటుతుంది. అయితే కేరళ ప్రజలకు చైతన్యం చాలా ఎక్కువ. చూస్తే పంతొమ్మిదవ శతాబ్ద కాలం నుంచి వారి సంస్కృతి కానీ, సంస్కరణ ఉద్యమాలు కానీ, ప్రజలలో సామాజిక అంశాలపై వారికి చాలా అవగాహన కలిగి ఉంది అనేది వాస్తవం. అందుకే అక్కడ స్థానిక ప్రాంతీయ పార్టీలు, స్థానిక ప్రభుత్వాలు బలంగా పనిచేస్తాయి. ముఖ్యంగా విద్య, ఆరోగ్య రంగాలలో స్థానిక ప్రభుత్వాలు కృషి సత్ఫలితాలు సాధించాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి కేరళలో అక్షరాస్యతతో చూస్తే నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంది. ఇది ఏ రాష్ట్రంలో కూడా అక్షరాస్యత శాతం ఇంతగా లేదు, ఒక కేరళ రాష్ట్రంలోనే ఉంది. ఇప్పటికీ అక్షరాస్యత లేని రాష్ట్రాలు చాలా ఉన్నాయి. ఈ తరుణంలో కేరళ ప్రభుత్వం వందకు వంద పర్సెంట్ సాధించింది అంటే అది చాలా గ్రేట్. అక్షరాస్యత కలిగినటువంటి ప్రజలను చేసుకుంది కేరళ ప్రభుత్వం. ఆ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ ఇంచుమించు ఐదు వేల నాలుగు వందల పదహైదు ఉన్నాయి. ఆరోగ్య కేంద్రాలే ఐదు వేల నాలుగు వందల పదహైదు ఉన్నాయి. వీటిని స్త్రీ క్లినిక్స్ అనే పేరుతో పిలుస్తారు. అక్కడ అక్కడ డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది ఎంత జవాబుదారితనంతో ఉంటారంటే అంత జవాబుదారితనంతో ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అండ్ పారామెడికల్ సిబ్బంది అక్కడికి పేషెంట్ని ఏ విధంగా చూసుకుంటున్నటువంటి దాన్ని పక్క రాష్ట్రాల వాళ్ళు అక్కడికి వచ్చి వైద్యం చేయించుకున్న ప్రతి ఒక్క వ్యక్తులు చెప్తారు. ఆ రాష్ట్రంలో ఎక్కువగా ఆయుర్వేద వైద్యం చాలా ఫేమస్గా చెప్పబడుతుంది.
చాలామంది ఆయుర్వేదం కోసం కేరళకు వెళ్ళి చూయించుకునే వాళ్ళు చాలామంది. అయితే భారతదేశంలో మిగతా రాష్ట్రాలలో చూసుకుంటే అంటే మహిళా డెలివరీ టైంలో శిశు మరణాల సంఖ్య ప్రతి వెయ్యిలో కాన్పుకు ఐదు మంది మాత్రమే నార్మల్ డెలివరీ అవుతారు. కానీ కేరళ రాష్ట్రంలో మహిళలు డెలివరీ టైంలో శిశు మరణాల సంఖ్య ప్రతి వెయ్యి కాన్పుల్లో ఐదు మంది మాత్రమే. అంటే సగటున ప్రతి వెయ్యి మందికి అంటే ఇరవై ఎనిమిదికి మాత్రమే సిరిజ అంటే సిజరింగ్ ఆపరేషన్లు జరుగుతున్నాయి. మిగతా మహిళలకు నార్మల్ డెలివరీలే జరుగుతాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ వైద్యం ఎంత జవాబుదారీతనంతో చూస్తారనేది ఇదే నిదర్శనం. ఇక మన రాష్ట్రాల్లో చూస్తే ఆడబిడ్డ డెలివరీకి వెళ్తే అక్కడ నార్మల్ డెలివరీ అవకాశం ఉన్నా కూడా సిజరింగ్ చేసి డబ్బుల్ని దాన్ని ఒక వ్యాపారంగా మలుచుకున్నారు. అయితే ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో పర్యావరణానికి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆ రాష్ట్రంలో దూర ప్రాంతాలకు కూడా రక్షిత మంచి నీటిని అందిస్తారు. బహుశా ఇది వాళ్ళు అక్షరాస్యత కలిగిన ప్రజలుగా ఉండటం వల్లనే ప్రజలు అక్కడ చైతన్యం కలిగి ఉన్నారు అనిపిస్తుంది. నిజానికి కేరళలో చూస్తే అటు మహారాష్ట్ర కానీ గుజరాత్ కానీ వంటి రాష్ట్రాలతో పోల్చినప్పుడు బాగా గమనించండి, కేరళలో ఎక్కడ కూడా భారీ పరిశ్రమలు ఉన్నట్టుగా ఎక్కడ కూడా కనిపించవు. అయినప్పటికీ పేదరిక నిర్మూలనలో రెండు వేల ఇరవై ఒకటిలో నీతి ఆయోగ్ విడుదల చేసిన అధ్యయన పత్య ప్రకారం చూస్తే అన్ని రాష్ట్రాల కంటే కనిష్టంగా zero point seventy one percent ఉన్నట్లు తేలింది. అయితే ఇది రెండు వేల ఇరవై ఐదు నాటికి కేరళ రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ ఒకటవ తేదీన పేదరహిత రాష్ట్రంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ప్రాతినిధ్యం వహిస్తున్న తన రాష్ట్రాన్ని పేదరిక నిర్మూలన అని జరిగిందని సగర్వంగా రాష్ట్రాన్ని ప్రకటించాడు. ఈ ఘనత వారికి మాత్రమే సొంతమైంది. భారతదేశంలో మొట్టమొదటి పేదరిక నిర్మూలన రాష్ట్రంగా కేరళనే చెప్పబడుతుంది. అలాగే వంద శాతం అక్షరాస్యత కలిగిన రాష్ట్రంగా కూడా కేరళనే చెప్పబడుతుంది. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ ఇలా కాదని ప్రాంతీయ పార్టీలనే బలంగా అంటే సిపిఎం వాళ్ళ యొక్క సిద్ధాంతాలు ఏ విధంగా ఆ రాష్ట్రాన్ని పేదరిక నిర్మూలనలో పలు రంగాలలో వారి యొక్క అభివృద్ధి సాధనకు కేరళ అనుసరిస్తున్నటువంటి విధానాన్ని భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలకు కేరళ ఒక మోడల్గా రాబోయే రోజుల్లో పిలుస్తారు. దేశంలో మెజారిటీ రాష్ట్రాలు వివిధ రంగాల్లో కేరళను అనుసరిస్తాయి.
దీని విషయంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అనేది వాస్తవం. సరే కానీ పేదరికంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి రాష్ట్రం ఏదో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే. కేరళ ఎలా అభివృద్ధి చెందిందో పేదరిక నిర్మూలన నుంచి, అలా మన రాష్ట్రాలను కూడా, తెలుగు రాష్ట్రాలను అలా పేదరిక నిర్మూలన రాష్ట్రాలుగా మలుచుకోవడానికి, మన ప్రజలను కూడా అక్షరాస్యత కలిగినటువంటి ప్రజలుగా చైతన్యపరచడానికి ప్రయత్నం చేయండి. ఎనీవేస్, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.